మనం ఒక రైల్వే ట్రాక్ను చూస్తే చాలా నున్నగా ఉంటుంది. ట్రైన్ యొక్క వీల్స్ కూడా నున్నగా ఉంటాయి. సో ట్రాక్కి వీల్స్కి మధ్య ఫ్రిక్షన్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి చాలా బరువును మోసుకొని వెళ్తున్న ట్రైను ట్రాక్పై స్కిడ్ కావాలి. అంటే ఎప్పుడైతే బురదలో ఒక టైరు కూరుకొని పోతుందో డ్రైవర్ ఆ వాహనాన్ని బయటకు తీసుకొని రావాలని ప్రయత్నిస్తే ఆ టైర్ అక్కడే స్కిడ్ అయి తిరుగుతూ ఉంటుంది. మరి అలా జరగకుండా ట్రైను ట్రాక్పై దాని యొక్క వీల్స్ ఎలా ముందుకు వెళ్తున్నాయి? Why doesn't the wheel of a train slip on the smooth rails? దీనికి గల కారణం ఏంటంటే 2-3 కారణాలు ఉన్నాయి. మొదటిది ఫ్రిక్షన్ తక్కువ ఉందని మనం అనుకుంటాం, కానీ కోఎఫిషియంట్ ఆఫ్ ఫ్రిక్షన్ 0.35 to 0.5 ఉంటుంది. అంటే అది మరీ తక్కువేం కాదు. రెండవ కారణం బరువు. అంటే ట్రైన్ చాలా బరువు ఎక్కువ ఉంటుంది. సో ఒక వస్తువుకు బరువు ఎక్కువ ఉంటే ఆ వస్తువు ఉన్న తలం అంటే సర్ఫేస్ దాని మీద ఒక నార్మల్ రియాక్షన్ అప్లై చేస్తుంది. సో నార్మల్ రియాక్షన్ వల్ల ఎంత ఎక్కువ ఉంటే ఫ్రిక్షనల్ ఫోర్స్ అంత ఎక్కువ ఉంటుంది. సో బరువు వల్ల ఎక్కువ ఉంటుంది. మూడోది, ఇప్పుడు ఒక వాహనానికి వెనక చక్రాలు ముందు చక్రాలకే ట్రాక్షన్ పవర్ ఉండడం లాంటిది మనం చూస్తుంటాం. అలా కాకుండా ట్రైన్ యొక్క అన్ని వీల్స్కి సమానంగా ఈ పవర్ అప్లై అవుతుంది. కాబట్టి వాటిని బ్రేక్ వేయడం కానీ లేదా వాటిని యాక్సలరేట్ చేయడం కానీ సులభం అవుతుంది. కాబట్టి అవి ఉన్న చోటనే జారిపోవు. నెక్స్ట్, అప్పుడప్పుడు జారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకు మంచు కురుస్తున్నప్పుడు కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ. అప్పుడు ఏం చేస్తారంటే ఆ వీల్స్ దగ్గరే ఒక శాండ్ బాక్స్ ఉంటుంది, దానిలో నుంచి వచ్చి శాండ్ ట్రాక్ మీద పడుతుంది. కాబట్టి అప్పుడు ఫ్రిక్షన్ పెరుగుతుంది. అట్లానే ఏదన్నా ఒక వీలు తనకు తానుగా తక్కువ ఫ్రిక్షన్ వల్ల తిరుగుతుంది అని ట్రైన్ కనుక సెన్స్ చేస్తే ఆ వీలుకి ఇచ్చే పవర్ను తగ్గిస్తారు.